ప్రభువునామమున శుభములు. నేటి వేదవాక్యము: దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులైయుండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనము. ప్రార్థింతుము. మహోన్నతుడా, మీ ఘననామానికి వందనాలు. మా బ్రతుకులలో మీరిచ్చిన ఈ నూతన దినమును బట్టి వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. ఈ దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమమును వారికి దయచేయండి. ప్రేమగల తండ్రి, నూతనముగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. జన్మదినము గాని వివాహ దినము గాని జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. ప్రేమగల దేవా, ఆర్థిక ఇబ్బందులలో, అప్పుల బాధలో ఉన్న బిడ్డలకి సమృద్ధినివ్వండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి. అశాంతితో ఉన్న వారికి శాంతిని దయచేయండి. దినదిన ఆశీర్వాదంతో నింపమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.